బ్రహ్మం గారి కాలజ్ఞానం రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత ఖచ్చితంగా ఇవి జరుగుతాయి అంటున్నారు. వాస్తవాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే ఊహించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. అయితే ఎంతో విశిష్టత ఈ క్రోధీనామ సంవత్సరం జ్యోతిష్యులను సైతం భయపెట్టేలా ఈ సంవత్సరం మే తర్వాత నుండి ఎన్నో అనార్థాలు జరగవచ్చని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చిన క్రోధీనామ సంవత్సరం పూర్వం పంతొమ్మిది వందల నాలుగులో అలాగే పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిందంట. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. అప్పట్లో వచ్చిన ఈ క్రోధీనామ సంవత్సరంలో మన దేశంలో ఎన్నో అనార్థాలు, వింతలు జరిగాయట. క్రోధీనామ సంవత్సరం అనే పేరులో క్రోధి అంటే కోపం అని అర్థం. కాబట్టి ఈ ఏడాది పేరుకి తగ్గట్టే ఈ సంవత్సరం మొత్తం చెడు ప్రభావం ఉండొచ్చని పండితులు భావిస్తున్నారు. అసలే కరువు కాటకాలతో అల్లాడుతున్న మన ప్రపంచం మే తరువాత నుండి మరిన్ని కష్టాలను ఎదుర్కోబోతుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మే నెల తర్వాత ఖచ్చితంగా కొన్ని విషయాలు జరిగి తీరుతాయని బ్రహ్మం గారు ముందుగానే ఊహించిన తన తాళపత్ర గ్రంథాలలో కాబట్టి ఈ సంవత్సరం మే తరువాత నుండి ఎలాంటి వింతలు జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. దొంగ స్వామీజీలు పుట్టుకురావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, ఇలాంటివన్నీ కాలజ్ఞానంలో చెప్పినట్టుగా జరిగాయి. అయితే ఈ సంవత్సరంలో మే తరువాత ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుందట. అది చూసిన వాళ్ళకి దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారని బ్రహ్మం గారు చెప్పారు. ఇది మే తర్వాత జరగవచ్చని పండితులు అంచనా వేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరంలో మే తర్వాత ఒక పది రోజుల పాటు విపరీతమైన ఎండల కారణంగా వ్యవసాయం చేసే వారికి భారీ నష్టాలు సంభవిస్తాయి. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం, భారీ ఆస్తి నష్టం జరుగుతుందట. అలాగే ఈ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది. దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కళ్ళు పోతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలోనే తెలిపారు. అలాగే మే తరువాత మన దేశంలో కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మం గారు వివరించారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడట. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని ఆరుగురు దొంగలు దోచుకుపోతారట. దీని ద్వారా శ్రీవారి కుడి భుజం పగులుతుందట. అలాగే శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందంట.
బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. అలాగే కర్నూలు జిల్లాలో యాగంటి పుణ్యక్షేత్రంలో ఉన్న యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని చెప్పారు. అలాగే ఒక పల్లెటూరులో ఉన్న వేప చెట్టుకి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కంచి కామాక్షి అమ్మవారు కోపంతో కన్నులెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాజనులు మరణిస్తారట. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి దాని కాంతి వలన కంటిచూపు పోయే ప్రమాదం ఉంటుందట.
ఉంటుందట.
అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుందట. జల ప్రళయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడి కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే అవకాశం ఉందట. దీనివల్ల కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందట. ఈ సంవత్సరం చివర్లో అర్ధరాత్రి వేళ సూర్యోదయం అవుతుందట. జనగానపల్లెలో ఉన్న చింత చెట్టుకు సన్నజాజులు పూస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఐదు వేల సంవత్సరాలు పూర్తయ్యాక కాశీలో ఉన్న గంగ మాయమైపోతుంది. అలాగే బెంగళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అతి తక్కువ వయసులోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ సంవత్సరంలో చాలామంది యువతులకు ఇరవై ఏళ్లకే గుండెపోటు వచ్చి మరణించడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయాలన్నీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. గోదావరి నదుల మధ్య పశువులు గుంపులుగా చేరి మరణిస్తాయట. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయట. దీనివల్ల పంట పొలాలకు అధిక నష్టాలు వస్తాయి. అలాగే ఈ క్రోధీనామ సంవత్సరంలో వరదల వల్ల నెల్లూరు సీమ మునిగిపోతుందట. అలాగే ఈ సంవత్సరంలో మన దేశంలో ఉన్న ప్రజలను ఎవరూ ఊహించని నాయకులు వచ్చి రాజ్యమేలుతారట. ఈ దేశంలో ఉన్న నాయకుల వల్ల ప్రజలు చాలా నష్టపోతారట. మే తర్వాత నుండి రాబోయే రోజుల్లో మన దేశానికి ఈశాన్యంలో ఉన్న ఒక గ్రామంలో తెలియని ఒక వింత వ్యాధి పుడుతుంది. ఆ వ్యాధి క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు మరణిస్తారని బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం. కాబట్టి ఈ సంవత్సరంలో మనం అనేక విధ్వంసాలు చూడబోతున్నామని అర్థం చేసుకోవాలి. ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోయి ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో ఉంది. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా వచ్చి ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మం గారు చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఆ ఈత చెట్టు రాత్రంతా నిద్రపోయి పగలు లేచి నిలబడుతుందట. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఆ చెట్టు నశించిన తర్వాత మన దేశంలో ఊహించని నష్టాలు జరుగుతాయట. ఆహార ధాన్యాలకు కరువు సంభవిస్తుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యాపర్వతాలకు వెళ్ళిపోతాడు.
పెనుగొండలో పెద్ద పెద్ద పులులు బాగా తిరుగుతాయట. అలాగే రాబోయే కాలంలో బియ్యం ధర విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రజలలో భక్తి తగ్గిపోతుందట. దేవుడిని పూజించేవారు తగ్గిపోతారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారట. కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో భయంకరమైన ప్రళయాలు వచ్చి ఈ సృష్టి వినాశనం జరుగుతుంది. అలాగే సముద్ర సమీపంలో ఉన్న గ్రామాలన్నీ మునిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ విషయాలన్నీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన వింత సంఘటనల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడుబడుతుందని చెప్పారు. అయినా చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పదిలో వరదలు రావడంతో భక్తులు ఎవరూ కాశీకి వెళ్ళలేదు. కుక్క కడుపులో మేకపిల్ల జన్మిస్తుంది అని చెప్పారు. అయితే తాజాగా బీహార్లో ఓ వీధి కుక్క ఎనిమిది పిల్లలకు జన్మనిచ్చింది. అయితే అందులో ఒక పిల్ల మేక పోలికలతో జన్మించింది. అలాగే సినిమా యాక్టర్స్ చాలామంది రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు. ఇకపోతే ఒక వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని చెప్పారు. ఇక అడవి మృగాలు గ్రామాల్లోకి ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలా ఎన్నో సంఘటనలు బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి.